శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మాఘ పౌర్ణమి, అందరూ చక్కగా పూజ చేసుకుని ఏదైనా గుడికి అది వెళ్ళారా? మేమైతే నిన్న సండే కదా, ఈయన ఇంట్లోనే ఉన్నారు. అందుకని సాయంత్రం ఇక్కడ మాకు ధవళేశ్వరం దగ్గర అక్కడ బాబా గారు ఉంటారు. అన్ని చోట్ల విగ్రహాలు పాలరాతితో ఉంటే అక్కడ నల్లరాతితో ఉంటుంది. చాలా బాగుంటుంది, మెరుస్తూ విగ్రహం అది, శ్రీచక్రం అది కూడా ఉంటుంది అక్కడ. అక్కడ గుడికి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఆ గుడికి వెళ్ళాం. దారిలో అమ్మవారు కనిపిస్తే దండం అది పెట్టుకున్నాం. పౌర్ణమి చంద్రుడు చాలా చక్కగా ఎంతో ఇదిగా ఉన్నాడు, అందరూ చూసే ఉంటారు కదా. అయితే నిన్న నేను పిల్లల్ని మీద నింద వేయకండి, ఫారిన్ నుంచి రావట్లేదు అని చెప్పాను. అది చెప్పి లోపలనే నిన్న సాయంత్రం ఆ వారికి తెలిసిన వాళ్ళు వచ్చి బాధపడుతున్నారు. పెద్దవాళ్ళంటే ఏముందిలేండి, ఇక్కడే ఉండి కలిసి ఉండి ఇంకా ఓపిక లేని, నేను చెప్పానుగా, ఒక్కళ్ళు మిగిలిపోయినప్పుడు ఓపిక లేనితనం వచ్చినప్పుడు పిల్లల మీద ఆధారపడక తప్పదు అని చెప్పి, అంటే ఫారెన్లో లేకుండా ఇండియాలోనే ఉన్నవాళ్ళు అయితే ఈ బంధువర్గం ఉంటారు, వాళ్ళు కూడా ఏ పిల్లలు వదిలేశారా, ఆశ్రమంలో వదిలేశారు, చూడట్లేదు, ఇలా రకరకాలు ఉంటారు. చుట్టాలు చేసే సాయం ఎక్కువ, ఏ విషయంలో అయినా విమర్శలు ఎక్కువగాను ఉంటాయి. ఆ విమర్శలన్నీ వాళ్ళలో వాళ్ళకి ఎన్ని గొడవలు ఉన్నా విమర్శలని తట్టుకోవడం కొంచెం విసుగ్గా ఉండి అన్నా పడ్డా ఓ చోటే ఉందామని ఉన్నారు. ఒక ఆవిడ, ఆడావిడే పాపం, ఆయన లేరట. అయితే పెన్షన్ వస్తుంది, మరీ ఎక్కువ కాదు పెన్షన్ వస్తుంది. ఆవిడ మొగుడు ఉద్యోగం పెన్షన్ వస్తుంది, గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ కాదు. అంటే వృద్ధులకి అది గవర్నమెంట్ ఇస్తుంది కదా, అది కూడా మంచిదే. మరి పాపం దిగువ మధ్య తరగతి వాళ్ళని ఎంతో హీనంగా చూస్తున్నారు. ఈ పెన్షన్ రావడం వల్ల వాళ్ళ ఖర్చులు ఏవో వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళ తిండికి సరిపోతుంది, వాళ్ళు ఎవరికి భారం అవ్వరు. అందుకని అంత మరీ వాళ్ళని హీనంగా చూడట్లేదు. ఇంకా అందులోంచి ఏవో వెయ్యో ఎంతో తీసేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచే తీసేసుకుంటున్నారు వాళ్ళు. అయితే ఆవిడ బాధ కుదరదు, అది అన్ని చోట్ల ఉన్న సమస్యే. కోడలికి అత్తగారికి కుదరదు, తిండి కూడా సరిగ్గా పెట్టదుట. కొడుక్కి చెప్తే ఇద్దరు దెబ్బలాడుకుంటారేమో అని అంత. కానీ ఈవిడ చెప్పింది, మరి ఈవిడ ఎలా ఉందో కోడలు చెప్పాలి. కానీ ఎంత పడపోయినానండి, ఎలా అయినా తిండి దగ్గర బాధ పెట్టకూడదండి ఎవరిని. పడపోతే సాధించు, ఏమన్నా అను మాట మాట అనుకోండి, కానీ పెట్టవలసిన తిండి పెట్టాలి కదా. కొంతమంది వృద్ధులకి వయసు వచ్చి కొద్దీ ఆహారం తినడం తగ్గిపోతుంది. కొంతమందికి మళ్ళీ వాళ్ళు బాల్యంలోకి వెళ్ళిపోతారు. అందుకే బాలలు వృద్ధులు ఒకటంటారు. అది తిందామా, ఇది తిందామా, ఏదైనా తిందాము అన్న వాంఛ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. తిండి మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ కడుపు నిండేలా వాళ్ళకి ఏదైనా పాపం పెట్టి రెండు పూట్ల అన్నం టిఫిను పెట్టి అప్పుడప్పుడు ఏ కాఫీయో తాగుతారు, ఇస్తే గొడవ ఉండదు కదా. ఆవిడ పెన్షన్ డబ్బులు కూడా ఏవో వస్తున్నాయి, అవి ఇంట్లోనే ఇచ్చేస్తుంది ఆవిడ. అలాంటప్పుడు కాస్త వండి ఆవిడకి పెట్టడానికి బాధపడితే మరి ఎవరు చూస్తారండి? కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను, తల్లి ఎలా ఉంది అన్నది కూడా కొడుకు కొంచెం గమనించుకోవాలి. ఎంతసేపు చాలామంది మగవాళ్ళకి గొడవలు రాకుండా ఉంటే చాలు, భార్యతో గొడవలు రాకుండా ఉంటే చాలే అనుకుంటారే తప్ప, ఈ తల్లి తల్లే కదా, ఏమనుకోదు కదా, పట్టించుకోదు కదా అని అదో లోకువ. కానీ అది తప్పండి. కొడుకు కూడా ఎంతసేపు పెళ్ళాంతో గొడవరా అంటే వాళ్ళు ఆఫీస్లో వెళ్ళి పని చేయాలి, ఇంటా బయట ప్రెషర్ తట్టుకోలేక ఒక కారణం అయి ఉండొచ్చు. కానీ ఎంతసేపు భార్యతో గొడవ రాకుండా ఉంటే చాలు అనుకోకూడదు. తల్లి కూడా తింటోందా లేదా, ఏం చేస్తోంది అన్న విషయం కూడా కనుక్కోవాలి. కానీ చాలామంది మగవాళ్ళు ఎస్కేపిస్టుల్లా ఉంటారు. ఏదో వాళ్ళకి తెలియనట్టు పట్టనట్టు. చెప్తున్నానుగా, భార్యతో గొడవ రాకుండా ఉంటే చాలు, అదే ఇదిగా పెట్టుకుంటారు. అది తప్పే కదా. అలాగే ఈ ముసలావిడిచ్చే డబ్బు, పెన్షన్ డబ్బు వాళ్ళకు కూడా కొంత ఉపయోగపడుతోందిట. ఉపయోగపడుతున్నప్పుడు ఈ కోడలికి ఏం మాయరోగం? ఒక పెద్ద ఆవిడ ఇంట్లో ఉంటే పిల్లలున్నా ఏమున్నా కొంచెం సాయంగా ఉన్నట్టు ఉంటుంది కదా, సపోర్టు. కడుపు మార్చకూడదండి ఎప్పుడు. ఎవరిదైనా సరే మన ఇంట్లో వచ్చి పనిచేసే వాళ్ళకైనా ఎవరికైనా ముందు కడుపు చూడాలి. ఎవరికైనా నేను అలాగే అనుకుంటాను. డబ్బు కన్నా కూడా ముందు వాళ్ళ కడుపు చూసి వాళ్ళు సంతృప్తికరంగా, మన సొంత వాళ్ళైనా సరే, పని వాళ్ళైనా సరే, ఎవరైనా మన సర్కిల్లో మన దగ్గరగా వచ్చిన ప్రతి వాళ్ళు ముందు వాళ్ళు తిన్నారా లేదా, లేదా మనం పెట్టడం, కాస్త కాఫీ ఇవ్వడం, కడుపు నిండా ఏదైనా తిండి పెట్టడం, ఆ టైంకి అన్నం అయితే అన్నం, టిఫిన్ అయితే టిఫిన్, ఏదైతే అది, ముందు కడుపు నిండిన తర్వాత వాళ్ళకి ఏ సాయం కావాలో మనకు వీలైతే చెయ్యడం అది. అంతేగాని కడుపుని ఎప్పుడు మార్చకూడదండి. ఇది చాలా బాధాకరమైన విషయం అది. అలా అని ఇప్పుడు వాళ్ళు ఒక మధ్యతరగతి ఒక ఆడావిడ పెద్దావిడ బయటకు వచ్చేసి ఇప్పుడు అన్ని గుళ్ళల్లోనూ పెడుతున్నారు, ఉచిత భోజనం నిత్యం జరుగుతున్నాయి. అలా అని ఆవిడ వెళ్ళి తినలేదు కదా, మళ్ళీ అక్కడ కొడుకు పరువు అడ్డొస్తుంది, ఇంట్లో ఇలా బాధపడుతోంది. అలా ఇది చూసి మారతారు అని కాదు, మారాలని ఆశ ఎవరికైనా. అలాంటి వాళ్ళకి ఈ వీడియో రీచ్ అయితే వాళ్ళు మారాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడిని కూడా ప్రార్థిస్తున్నాను, ఇలా ఆకలికి మాడిపోయే పరిస్థితి ఎవరికి ఇవ్వకు తండ్రి, ఇలాంటి మధ్యతరగతి వాళ్ళ బాధను అర్థం చేసుకో అని చెప్పి అమ్మ శారదాదేవి చెప్పేది ఎప్పుడు. గృహస్థు బాధే ఎక్కువ. గృహస్థ అంటే పురుషుడు ఒక్కడే అని కాదు, గృహ సంసార జీవితంలో ఉన్న వాళ్ళ బాధలు ఎక్కువ. అంత బాధల్లోనూ భగవంతుడిని తలుచుకుంటారు. సన్యాసులదే ఉందనేవారు ఆవిడ. అలాగా ఒక మధ్యతరగతిలో ఉన్న పెద్ద ఆవిడ బయటికి వెళ్ళలేదు. ఎవరైనా ఆసరా కావాలి ఒంట్లో బాగుండపోతే. అంటే ఆవిడ లేచి మెల్లిగా ఆవిడ పనులు ఆవిడే చేసుకుంటున్నారు. ఇది అవ్వలేదు. ఏం చేయాలంటే ఇది కుటుంబ విషయం అండి, ఈ వయసులో మీరు దావాలు వేస్తారా, ఏం చేస్తారు, వద్దు ఏదో సామరస్యంగా అలా గడుపుకోపోండి రోజులు అని చెప్పారు ఈయన. అలా బయటికి వెళ్ళడం ఇవన్నీ తేలవు కూడా. మీ అబ్బాయిని వాళ్ళని పిలిచి చెప్పి ఏమన్నా వార్నింగ్లా ఏమన్నా చెప్పినా మీ కోడలు మీ మీద ఇంకా కక్ష కడుతుంది, ఈ పాటి రోజులు మీకు వెళ్ళవు, ఏదో అలా మెల్లిగా లాగించండి అని ఏదో నచ్చజెప్పి పంపించారు ఈయన. ఒక ఆయన తీసుకొచ్చాడు ఈవిడ్ని, వాళ్ళ చుట్టాలు ఆయన తీసుకొచ్చాడు. అది విషయం. కానీ చాలా బాధ కలిగింది. మరి ఆవిడ చూస్తే మామూలుగానే ఉంది మనిషి. మరి ఆవిడ అత్తగా కోడల సమస్య ఏంటో మనకు తెలియదు ఈవిడతో. కానీ కడుపు మాత్రం మార్చకూడదు నా ఉద్దేశం. దెబ్బలాడుకోండి కావాలంటే, ఫైట్ చేసేసుకోండి గట్టిగా ఎవరి మనసుల్లో ఉన్న వాళ్ళవి, కానీ కడుపు మార్చద్దు దయచేసి. వాళ్ళు బయటికి వెళ్ళి కొనుక్కుని తినలేరు, ఆకలికి తట్టుకోలేరు. అందుకని పెద్దవాళ్ళకి ముందు పెట్టేసేయండి కడుపుని. వాళ్ళకి తినే వాళ్ళైతే వాళ్ళకి పెట్టేసేయండి ఏం కావాలో అవి. ఎవరికైనా కూడా కడుపు ఎప్పుడు మార్చకూడదండి, అది మహాపాపం. అలా ఆకలికి మార్చకూడదు ఎవరిని. అందుకని ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా అలా వాళ్ళ చేతుల్లో పడకుండా వెళ్ళిపోవాలి బాబోయ్ అని అందరి తరపున కూడా అనుకుంటున్నాను నేను. ఇదండి సంగతి. ఒకడే కొడుకుట, అది ఆడపిల్లలు కూడా ఎవరు లేరు. ఏం చేస్తుంది ఇంకా ఆవిడ? ఆవిడ రాత్రి చాలాసేపు అదే ఆలోచన వచ్చింది. ఆవిడ కడుపు నిండా ఆహారం దొరికి ఆ కోడలు పెట్టి ఆవిడ జీవితం వెళ్ళిపోవాలి. ఈ పాటికైనా ఆవిడ కాళ్ళు చేతులు బాగుండగా ఆవిడ పని ఆవిడ చేస్తూ ఉండగా వెళ్ళిపోవాలి. అంటే వెళ్ళిపోవాలని నేను కోరుకుంటే తప్పేమో నాకు తెలియదు, కానీ మరి ఈ వయసులో అంతకన్నా వేరే దారి లేదు అని నేను కోరుకున్నాను. ఇదండి మీ అందరి అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందాం. పిల్లల తరపు మాట్లాడే లోపల ఇలాంటి సమస్యలు ఎవరి తరపు ఏమీ చెప్పలేకపోతున్నాం. అది మీ అభిప్రాయాలు తెలియజేసేయండి. అక్కడ కలుద్దామా మరి? ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.